తెలంగాణ హైకోర్టులో మళ్లీ దారుణం. అవును, తెలంగాణ హైకోర్టులో మళ్ళీ మరొక లాయర్ చనిపోయారు. ఇటీవల చూసుకుంటే తెలంగాణలో హైకోర్టులో లాయర్ వాదిస్తూ చనిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ మరొక లాయర్ అయితే చనిపోవడం జరిగింది. తెలంగాణలో వాదనలు వినిపిస్తూ గుండెపోటుతో లాయర్ వేణుగోపాలరావు మృతి చెందిన ఘటనలు జరిగి 24 గంటలు గడవక ముందే మరో సీనియర్ న్యాయవాది మరణించారు. సికింద్రాబాద్ మారేడుపల్లిలోని ఇండియన్ బ్యాంకులో సికింద్రాబాద్ కోర్టు న్యాయవాది వెంకటరమణ స్పృహ కోల్పోయి అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటన మారేడుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ఘటన వివరాల్లోకి వెళ్తే తార్నకాకు చెందిన వెంకటరమణ సికింద్రాబాద్ సివిల్ కోర్టులో సీనియర్ న్యాయవాదిగా విధులు నిర్వహిస్తున్నారు. కోర్టు చలాన్ చెల్లించడానికి మారేడుపల్లిలోని పుష్పగిరి ఆసుపత్రి పక్కనే ఉన్న ఇండియన్ బ్యాంకు బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు వచ్చారు. బ్యాంకులో కిటికీకి కట్టి ఉన్న చలాన్ పేపర్ తీస్తున్న సమయంలో ఒక్కసారిగా కింద పడిపోయారు. దీంతో తలకు తీవ్ర గాయమైంది. బ్యాంక్ సిబ్బంది వైద్యుడిని తీసుకురాగా గుండెపోటుతో అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. సమాచారం అందుకున్న మృతుడి కుమార్తె బ్యాంకు వచ్చి తండ్రిని చూసి బోరున విలపించింది. విషయం తెలుసుకున్న మారేడుపల్లి పోలీసులు బ్యాంకు వద్దకు చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు కాగా పెద్ద కుమార్తె యుఎస్లో ఉంటుంది. రెండో కుమార్తె తండ్రి వద్ద ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై మారేడుపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణ high court వరుసగా న్యాయవాదులు అయితే చనిపోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.